రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నో ఆశలతో రాయలసీమ ప్రజలు, రాయలసీమలో ఉన్నటువంటి ముఖ్యంగా రైతులు కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి భారీ మెజారిటీ కట్టబెడితే ఈరోజు తెలుగుదేశం నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం రాయలసీమలో ఉన్న సంస్థలని అమరావతికి తరలించకపోవడాన్ని రాయలసీమ ప్రజలు జీర్ణించుకోలేరు అన్న సంగతిని, వాస్తవాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఒకవైపు లోకాయుక్త ఆఫీస్ కానీ, ఎన్హెచ్ఆర్సీ ఆఫీస్ కానీ, తర్వాత అనేక హైకోర్టు రాయలసీమకు రావాల్సి ఉంది శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం. హైకోర్టుకు సంబంధించి కానీ, న్యాయ కళాశాలకు సంబంధించి కానీ, ఈరోజు ఇక్కడ కడపలో ఉన్న ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని కూడా తరలించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఎంఎస్ఎంఈ ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకుని ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పుంఖాను పుంఖానాలుగా రాయలసీమకు అన్యాయం చేస్తుంది కూటమి ప్రభుత్వం అన్న అభిప్రాయం కలిగించడం ద్వారా మీరేం సాధించదలుచుకున్నారని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. జగన్ మీద కోపంతోనో, కక్షతోనో, అతని మీద ద్వేషంతోనో రాయలసీమ పైన, కడప జిల్లా పైన మీరు పగ సాధించవద్దు, అన్యాయం చేయొద్దు. ఈ ప్రాంత ప్రజలు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో రాయలసీమకు చేసింది ఏమీ లేదు, అన్యాయం చేసినాడు, ప్రజలను పట్టించుకోలేదు, దుర్మార్గంగా వ్యవహరించినాడు, అణిచివేతలకు పాల్పడ్డాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఈ రాయలసీమ ప్రాంతం అత్యంత ఘోరంగా ఓడించి మీకు పట్టం కట్టింది. మీరు కూడా అదే పని చేయడం ద్వారా ఏం సాధించాలనుకుంటున్నారో ఆలోచించుకోమని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో రాయలసీమకు అన్యాయం చేసే ఏ కార్యక్రమం చేసినా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా మేము ఊరుకోం, మేము అంగీకరించాం, మేము ఖచ్చితంగా దాన్ని ప్రతిఘటిస్తాం, దానికి వ్యతిరేకంగా పోరాడతాం, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తక్షణమే ఈ చర్యలను ఉపసంహరించుకోవాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తా ఉన్నారు.